ఈ కొంగులో బియ్యం ఎవరు ఇప్పాలా? ఎవరు ఇప్పాలా? ఆమె ఇప్పుతుంది. కొంగులో బియ్యం, కొంగులో బియ్యం మా రాఘవన్న ఇప్పాలా? అక్క రానత్త దాంట్లో పెట్టి మూట లాగే.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా అన్నయ్య గారు మనోహర్ రాజు గారు, లతావదిన గారు నాకు ఒడి బియ్యం పోసారండి. ఆ ఒడి బియ్యం యొక్క ప్రాముఖ్యత, విశిష్టత గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మా చిన్న అబ్బాయికి, మా చిన్న కోడలికి బెడ్ సాంగ్ పెడుతున్నారు. అందులో భాగంగా ముందుగా నాకు ఒడిబియ్యం పోశారు. తర్వాత మా కోడల గారికి కూడా ఒడిబియ్యం పోశారు. ఈ ఒడిబియ్యం యొక్క విశిష్టత ఏంటి, ఒడిబియ్యం ఎందుకు పోయాలి, ఇవన్నీ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఒడి అంటే రక్ష. ఒడి అనే పదం వడ్డానం అనే సంస్కృత పదం నుంచి ఆవిర్భవించింది. మన శరీరంలో 72,000 నాడులు ఉంటాయి కదా. ఈ 72,000 నాడులు కలిసే చోటు మన శరీర మధ్య భాగమైన మణిపూరక చక్రం. ఈ మణిపూరక చక్రం లోపల అమ్మవారు నివాసం ఉంటారు. ఈ షట్ చక్రాల్లో మణిపూర చక్రం అతి ముఖ్యమైనది కదా. ఈ మణిపూర చక్రం మధ్యలో ఉండే స్థానాన్నే ఓడ్యానం అంటారు. ఈ ఒడ్డియాన పీఠంలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారు నివాసం ఉంటారు.
కొలువై ఉంటారు,
మన ఇంటి ఆడపిల్లను శ్రీ మహాలక్ష్మిగా భావిస్తూ మనం వడిబియ్యం పోస్తాం. ఇది అత్యంత గొప్ప సంప్రదాయం. పెళ్ళైన అమ్మాయిలకు శుభసూచకంగా పోసే ఈ ఒడిబియ్యం మన సాంప్రదాయంలో అత్యంత శుభప్రదమైన ఘట్టం. పుట్టింటి వారు తమ ఇంటి ఆడపడుచు కలకాలం ముత్తైదుగా అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని భావిస్తూ అమ్మవారి స్వరూపంగా భావిస్తూ
గంధం పూసి బొట్టు పెట్టుకోండి.
ఈ ఒడి బియ్యాన్ని పోస్తారు. రెండు కుటుంబాల మధ్య సంబంధ బాంధవ్యాలను పెంపొందించే అన్ని సుగుణాల కలబోత ఈ ఒడి బియ్యం ఫంక్షన్.
లత తాంబూలం అన్నది దేవుడు పెడతాను.
ఈ ఒడి బియ్యానికి చూడండి, ముందుగా ముత్తైదులందరూ కూడా పసుపు రాసి కుంకుమ పెట్టి జడలో పువ్వులు పెట్టి ఆడపిల్లని లక్ష్మీ స్వరూపంగా భావిస్తూ అలంకరిస్తారు.
ఇస్తున్నా తెస్తున్నా
చూడండి, ముందుగా ముత్తైదులు 5 మంది ముత్తైదులు ముందుగా బొట్టు పెడతారు. చూడండి, బొట్టు పెట్టి 5 కేజీల బియ్యం పళ్ళెంలో చూడండి, ముందుగా ఆకు, వక్క, తాంబూలం, అరటిపళ్ళు, అలాగే కొబ్బరికాయ, 5 కేజీల బియ్యం వండి నింపుతారు.
సురేష్ కదా బెల్లం.
5 పసుపు కొమ్ములు, 5 వక్కలు, 5 ఖర్జూరాలు. ఈ 5 అంకెకు అతి ముఖ్యమైన ప్రాధాన్యత ఉందండి. ప్రపంచం అంతా కూడా పంచభూతాలు నిలయవు కదా. 5 అంకె బుధగ్రహానికి ప్రతీక.
5 మంది ముత్తైదులు అక్కడ వడిబియ్యం పోసారు కదా, మళ్ళీ ఇక్కడ 5 మంది కాకుండా వేరే 5 మంది ముత్తైదులు ఈ వడిబియ్యం ఇక్కడ విప్పుతారండి.
కొంచెం పసుపు కుంకుమలు ఇచ్చి ముత్తైదువుగా వర్ధిల్లాలని ముత్తైదులందరూ ఆశీర్వదిస్తున్నారు చూడండి.
చూడండి, వండింపిన కొబ్బరికాయ, 5 పసుపు కొమ్ములు, 5 ఆకులు, 5 ఒక్కలు,
మన ఏవ మనుష్యానాం కారణం బంధం మోక్షం అన్నారు కదా, అన్నిటికీ మనిషే కారణం కదా.
తాంబూలం, 5 కేజీల బియ్యం అవన్నీ కూడా మళ్ళీ విప్పుతారు చూడండి.
బియ్యం తెల్లదనం చంద్రుడికి ప్రతీక.
విప్పి మళ్ళీ అందులో 5 పిడికిలు పళ్ళెంలో పోస్తారండి.
పసుపుకు అధిపతి గురువు.
అంటే
ఈ గురువు చంద్రుడు కలిస్తే గజకేసరి యోగం ప్రాప్తిస్తుంది.
అమ్మగారు కూడా కలకాలం అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని భావిస్తూ
వదిలిపెట్టిన అహంకారానికి గుర్తు కొబ్బరికాయ.
చేస్తారండి పని.
మనలో ఉండే అహంకారాన్ని అంతా కూడా కొబ్బరికాయ రూపంలో భగవంతుని వద్ద అహంకారాన్ని కూడా వదిలేస్తాం కదా. ఒడిలో బియ్యం పోస్తారు కదా, ఈ బియ్యం మన ప్రధానమైన ఆహారం. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా. ఈ వడి బియ్యం ఫంక్షన్కి చూడు అందరూ వచ్చారు చూడండి.
ఈ ఒడిబియ్యం ఫంక్షన్కి మా అన్నయ్య గారు బంధుమిత్ర కుటుంబ సపరివారంగా అందరినీ ఆహ్వానించారండి. అందరూ ఎంతోమంది చుట్టాలు, బంధువులు, ఫ్రెండ్స్ అందరూ కూడా, స్నేహితులందరూ కూడా ఈ కార్యక్రమానికి ఒడిబియ్యం ఫంక్షన్కి అందరూ కూడా హాజరయ్యారు. చూడండి, అందరూ కన్నుల పండుగ ఎంతో ఘనంగా ఒడిబియ్యం ఫంక్షన్ జరిపారండి. ఈ ఒడిబియ్యం ఫంక్షను ఎంతో సుందరంగా తీర్చిదిద్దిన ప్రాంగణంలో, గెస్ట్ హౌస్లో, సిఎంఆర్ గార్డెన్స్లో మా అన్నయ్య గారు ఎంతో ఘనంగా ఈ ఒడిబియ్యం ఫంక్షన్ కోలాహలంగా జరిపించారండి. చూడండి, చుట్టాలు, బంధువులు, కొడుకులు, కోడళ్ళు, చుట్టాలు అందరూ ఈ కార్యక్రమానికి హాజరయ్యారండి. Thank you for watching. అందుకు ధన్యవాదాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోల గురించి సబ్స్క్రైబ్ చేస్తారు కదండి. Thank you. Survey జన సుఖినో భవంతు. చూడండి, ఎంతోమంది చాలామంది ఎక్కడెక్కడి నుంచో సుదూర ప్రాంతాల నుంచి ఈ వడిబియ్యం ఫంక్షన్కు హాజరై ధన్యవాదాలండి.
మనోహర్ రాజ్ అన్నయ్య గారికి నా హృదయపూర్వక
చూడండి, ఈ ఫంక్షన్ ఎంత గ్రాండ్గా అరేంజ్ చేశారు చూడండి.
విందు భోజనాలతో సిఎంఆర్ గార్డెన్స్లో మా అన్నయ్య గారు
మా అన్నయ్య గారు చక్కటి విందు అరేంజ్ చేశారు. అందరు కూడా ఈ వడిబియ్యం ఫంక్షన్ ఎంతో ఘనంగా నిర్వహించారండి.
చాలా హ్యాపీగా పండుగ
వాతావరణం నెలకొల్పింది చూడండి ఇక్కడ. అన్నయ్య గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. సిఎంఆర్ సర్వేజన సుఖినో భవంతు.
గార్డెన్స్లో
Thank you. అట్టహాసంగా.